హాయ్, హలో, నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈరోజు కరీంనగర్లో Keerthi medical stores twenty fifth branch ఘనంగా ప్రారంభించబడుతుంది. సో ఈ ప్రారంభోత్సవానికి మనం ఇక్కడికి రావడం జరిగింది. సో కీర్తి మెడికల్ స్టోర్స్లో హోల్సేల్ ధరలకే general medicines and baby care and surgicals ఇవన్నీ కూడా అతి తక్కువ ధరలలో హోల్సేల్ ధరలకే ఇక్కడ లభిస్తాయి. Thirty five years of experience ఉంది వీళ్ళకి ఈ మెడికల్ రంగంలో. సో ఇది ట్వంటీ ఫిఫ్త్ బ్రాంచ్ కరీంనగర్లో. అదేవిధంగా ఇక్కడ ముప్పై ఐదు వేల రకాల మందులు అనేవి కూడా ఇక్కడ అన్ని రకాల మందులు కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. సో ఒకసారి ఇక్కడికి మనం రావడం జరిగింది ప్రారంభోత్సవానికి. లోపలికి వెళ్ళి చూద్దాం మరి ఏమేమి మెడిసిన్స్ అవైలబుల్ ఉన్నాయి, ఎంతమంది స్టాఫ్ ఉన్నారు, ఫార్మసిస్టులు ఉన్నారు, ఏంటి ఎలా మెయింటైన్ చేస్తున్నారు అనే విషయాలన్నింటి కూడా ఒకసారి క్లియర్గా తెలుసుకుందాం. Let's come. ఈరోజు కీర్తి మెడికల్ ఘనంగా ప్రారంభోత్సవం జరుగుతూ ఉంది. దీనికి గెస్ట్గా మన సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు రావడం జరిగింది. ఆ సార్ మాటల్లో కూడా ఒకసారి విందాం. సార్ నమస్తే.
మెడికల్ హబ్ అయినటువంటి కరీంనగర్లో మరి పెద్ద ఎత్తున అందరికీ అందుబాటులో ఉండడం కోసం అన్ని రకాలైనటువంటి నాణ్యమైనటువంటి మందులు, అదేవిధంగా మరి మంచి రేట్లో ఇవ్వడానికి అలా పెద్ద ఎత్తున కీర్తి మెడికల్స్ కరీంనగర్లో ప్రారంభించడం జరిగింది. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా ఏపీ తెలంగాణలో పెద్ద ఎత్తున వీళ్ళ సేవలు ఉన్నాయి. దాదాపు ఇరవై ఐదు ఒక బ్రాంచ్ ఇక్కడ ప్రారంభించడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే విశాలమైనటువంటి మరి మెడికల్ షాప్ ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ అన్ని నాణ్యమైనటువంటి మందులతో పాటు మరి నా రేట్ల విషయంలో కూడా తగ్గించి ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా వీళ్ళకి సంబంధించినటువంటి పూర్తి అవగాహనతోటి డాక్టర్లు ఏ విధమైన ఏ మందులు రాసినా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉండడానికి అవకాశం ఉంది కాబట్టి పిల్లలకు కానీ పెద్దలకు కానీ అందరికీ కూడా మరి అందుబాటులో ఉండేటువంటి ఈ మెడికల్ షాపును సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. చాలా పెద్ద ఎత్తున కరీంనగర్లో ప్రారంభించినటువంటి కీర్తి మెడికల్స్ మరి వారి యొక్క సేవలను ముప్పై ఐదు సంవత్సరాలుగా అందిస్తున్నటువంటి వారి సేవలను ఉపయోగించుకోవాలని చెప్పి తిరుపతి రెడ్డి, వెంకటేశ్వర రెడ్డి వాళ్ళు మరి ఇదే రంగంలో ముప్పై ఐదు సంవత్సరాలుగా ఉన్నారు కాబట్టి పూర్తి అవగాహనతో నడిపిస్తూ ఉన్నారు. దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతాం.
ఈరోజు ఘనంగా కీర్తి మెడికల్ స్టోర్ ప్రారంభించడం జరిగింది కదా, ఇది twenty fifth branch Keerthi medical స్టోర్ది. So మనతో ఈరోజు గెస్ట్గా నరేందర్ రెడ్డి గారు రావడం జరిగింది, ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత. సార్ మనతో ఉన్నారు. సార్ నమస్తే.
యా, ముందుగా కీర్తి మెడికల్ షాప్ వారికి అభినందన తెలియజేస్తున్నాం. మరి చాలా బ్యూటిఫుల్గా ఇక్కడ twenty four by seven facilities తోటి ఒక ఏసీ హాల్ చాలా పెద్దదిగా, మరి అన్ని రకాల మెడిసిన్స్ రీజనబుల్ ప్రైస్లో that quality medicine అందించాలని ఒక సదుద్దేశంతో వారు ఇక్కడ అడుగుపెట్టారు. వారికి అభినందన తెలియజేస్తూ మరి కరీంనగర్ ప్రజలు దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి, కరీంనగర్ ఇప్పటికే ఒక మెడికల్ హబ్గా ఏర్పడింది. కాలేజెస్ కావచ్చు, హాస్పిటల్స్, ప్రైవేట్, గవర్నమెంట్ ఏ రకంగా చూసినా కూడా కరీంనగర్ మెడికల్ అనేది హైదరాబాద్కు ధీటుగా నడుస్తుంది. సో ఈ శుభ సందర్భాన వారికి రావడం అనేది ఒక మంచి శుభ సూచకం. And I wish them all the best.
ఈరోజు గెస్ట్గా శాతవాహన యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఉమేష్ గారు రావడం జరిగింది. సార్ మాటల్లో కూడా ఉందాం. సార్ నమస్తే.
నమస్తే, గుడ్ మార్నింగ్.
కరీంనగర్ కూడా హైదరాబాద్కి ధీటుగా మెడికల్ హబ్గా తయారవుతుంది. ఈరోజు మీరు కూడా ఓపెనింగ్కి గెస్ట్గా రావడం జరిగింది, ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. కరీంనగర్ హైదరాబాద్ ధీటుగా ఒక గొప్ప మెడికల్ హబ్గా ముందు అడుగు వేస్తుంది. ఇది చాలా సంతోషకర విషయం విషయము. ముఖ్యంగా తెలంగాణ ఆ, అభివృద్ధిలో ఇది కూడా ఒక భాగమే అనుకుంటున్నాను. ఇక ఈ కీర్తి మెడికల్స్ వాళ్ళ చరిత్ర చూస్తే గత ముప్పై ఐదు సంవత్సరాల నుండి వీళ్ళు ఆ, దేశవ్యాప్తంగా కానీ వివిధ రాష్ట్రాలు కూడా వాళ్ళు చాలా బ్రాంచెస్ ఉన్నాయి. సో ఇప్పుడు ఇంకా భవిష్యత్తులో వాళ్ళు ఎన్నో వాళ్ళ యొక్క బ్రాంచెస్ విస్తరింపజేసుకొని ప్రజలకు మంచి సేవ, నాణ్యమైన, ముఖ్యంగా నాణ్యమైన మెడికల్స్ అందజేయాలని నేను కోరుకుంటూ వాళ్లకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
కీర్తి మెడికల్స్ కరీంనగర్లో అంబేద్కర్ రోడ్లో పెద్ద ఎత్తున ఈరోజు ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ఏపీ తెలంగాణలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా మరి సేవలు అందిస్తూ చాలామంది కస్టమర్స్కు డిస్కౌంట్లో కావచ్చు, నాణ్యమైనటువంటి మందులు కూడా మరి ఇస్తుంటూ కూడా మంచి పేరు సంపాదించుకున్నటువంటి కీర్తి మెడికల్స్ ఈరోజు కరీంనగర్లో ప్రారంభించడం సంతోషకరం. దీన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ మెడికల్ విభాగంలో ఎన్నో రకాలైనటువంటి మందులు వస్తూ ఉంటాయి. వాటిని నాణ్యతగా మరి అందరికీ అందించడానికి ముప్పై ఐదు సంవత్సరాలుగా సేవ చేస్తున్నటువంటి కీర్తి మెడికల్స్ను అందరూ కూడా ఆదరిస్తారని, తప్పకుండా వీరి యొక్క సేవలు కరీంనగర్లో పొందాలని చెప్పి కోరుకుంటూ ఈ యాజమాన్యమైనటువంటి తిరుపతి రెడ్డి, వెంకటేశ్వర రెడ్డి గారికి అభినందనలు తెలియజేస్తూ భవిష్యత్తులో కరీంనగర్లో కూడా ఈ బ్రాంచి అందరి మన్ననలు పొంది ముందుకెళ్లాలని చెప్పి ఆకాంక్షిస్తాను. మరి ఈ యాజమాన్యానికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తాను.
కీర్తి మెడికల్స్ యాజమాన్య యాజమాన్యానికి తిరుపతి రెడ్డి తర్వాత వెంకటేశ్వర గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. కరీంనగర్ ఒక మెడికల్ హబ్గా తయారవుతుంది అనే అనే దాంట్లో సందేహం ఏం లేదు. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా వీరు చేస్తున్న సేవలు చాలా అభినందించదగినాయి. కరీంనగర్ పట్టణాన్ని కూడా అత్యంత నాణ్యమైన మెడికల్స్ సప్లై చేయాలని నేను వాళ్ళని కోరుకుంటున్నాను. అదేవిధంగా కరీంనగర్ ప్రజలు కూడా ఈ యొక్క కీర్తి మెడికల్స్ను ఉపయోగించాలని, వారికి వాళ్ళ వాళ్ళ సేవలను వాళ్ళు వినియోగించాలని నేను కోరుకుంటున్నాను. అయితే ఈ కీర్తి మెడికల్స్ అనేది భవిష్యత్తులో ఎన్నో శాఖోపశాఖలుగా విస్తరించాలని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. సో ఈ సందర్భంగా వాళ్ళకు అభినందన తెలియజేస్తూ వాళ్ళకు ఆల్ the best చెప్తున్నాను. Thank you, thank you very much.
నమస్తే అందరికీ. కీర్తి మెడికల్ షాప్ ఇనాగ్రేషన్కి ఇక్కడ ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చేసిన వైస్ ఛాన్సలర్ గారు, సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి గారు మరియు ఐఎంఏ ప్రెసిడెంట్ నరేష్ గారు, అట్లాగే కీర్తి యాజమాన్యం అందరికీ కూడా మరి ముందుగా అభినందన తెలియజేస్తూ, తెలంగాణ ముద్దుబిడ్డ తిరుపతి రెడ్డి గారు అండ్ మేనేజ్మెంట్ కరీంనగర్లో ఇంత పెద్ద ఎత్తున మరి వినూత్నమైన ఫెసిలిటీస్ తోటి ఇక్కడ ఏర్పాటు చేయడం కరీంనగర్ అదృష్టంగా భావిస్తున్నాం. కరీంనగర్లో ఇప్పటికే గవర్నమెంట్ మెడికల్ కాలేజ్, తర్వాత ఒక రెండు private medical colleges, even private hospitals కూడా మంచి హైదరాబాద్కు ధీటుగా అద్భుతంగా నడుస్తున్నాయి. ఈ తరుణంలో మరి కీర్తి మెడికల్ షాప్ ఇక్కడ ఎంటర్ కావడం అనేది అది కరీంనగర్ మెడికల్ని ఇంకా కూడా మరి మన పేరు ప్రఖ్యాతులు పెంచే విధంగా వారు ఇక్కడ రావడం జరిగింది. మరి ప్రజలకు అందుబాటులో ఉండే కాస్ట్ని వాళ్ళకు అందజేయాలని చెప్పేసి వారిని కోరుకుంటూ, కరీంనగర్లో తెలంగాణ వాళ్ళు ఈ రకంగా ఎదగాలని చెప్పేసి మనం అందరం కూడా కోరుకోవాలి. ఇవాళ రేపు ఎలా అయిపోయిందంటే కార్పొరేటీకరణ భారతదేశంలో ఉన్న ఎక్కడెక్కడి బ్రాండ్స్ వస్తున్న తరుణంలో మన వాళ్ళు ఎదుగుతున్నప్పుడు మనం కొంచెం సంతోషిస్తూ మన వాళ్ళని మనం ఎంకరేజ్ చేసే స్థాయికి మనం అందరం కూడా వెళ్ళి ప్రోత్సహించడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాగే మరి ఇలా కార్పొరేట్గా వచ్చిన వాళ్ళు కూడా అందరికీ అందుబాటులో విధంగా ఉండే విధంగా ఏదైతే మనం ప్రత్యేకతలు హోమ్ డెలివరీ అన్నారు, twenty four by seven facilities అన్నారు, అవన్నీ కూడా మరి పేపర్ మీదనే కాకుండా ఆచరణ రూపంలో కూడా వాటిని హండ్రెడ్ పర్సెంట్గా చేసినట్లయితే రాబోయే రోజుల్లో ఇంకా వారికి మంచి భవిష్యత్తు ఉంటుంది అని చెప్పేసి వారికి మరి congratulations and all the best.
కరీంనగర్లో ఇరవై ఐదవ బ్రాంచ్ పెట్టిన కీర్తి మెడికల్స్ వాళ్ళకి అభినందనలు తెలియజేస్తూ, క్వాలిటీ మెడిసిన్స్ అంటే ఇప్పుడు ఒక చైన్ అంటే ఫార్మసీలో ఏం చేస్తున్నా అంటే కొంచెం క్వాలిటీ అనేది మెయింటైన్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. కొన్ని చైన్స్ మెయింటైన్ చేయలేదు అనేది టాక్ కూడా బయట ఉంది. సో కీర్తి మెడికల్స్ వాళ్ళు క్వాలిటీ మెడిసిన్స్ పెడుతూ ప్రజల ఆరోగ్యాన్ని ముందు దృష్టిలో పెట్టుకొని ముందుకెళ్ళాలని కోరుకుంటూ ఇంకా ఎన్నో బ్రాంచులతో విరసిల్లాలని కోరుకుంటున్నాను. Thank you.
ఎవరు
ఈరోజు చాలా శుభదినము. మా ఆహ్వానాన్ని మన్నించి ఇచ్చేసిన పెద్దలకు మరియు మా ఖాతాదారులకు, ఈ కరీంనగర్ ప్రజలందరికీ కూడా మా కీర్తి మెడికల్ స్టోర్స్ తరఫున ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ కీ కరీంనగర్ పుర ప్రజలకు క్వాలిటీ మందులు అత్యంత రీజనబుల్ కాస్ట్కి డాక్టర్ గారు ఏది రాస్తే అది మందులు సర్వీస్ ఇచ్చే పద్ధతి మా కీర్తి మెడికల్ స్టోర్స్ యొక్క ప్రథమ లక్ష్యం. ఖాతాదారులందరికీ కూడా క్వాలిటీ మందులు రీజనబుల్ ప్రైస్లో అన్ అందించడం మాకు ముప్పై ఐదు సంవత్సరాలుగా ఎక్స్పీరియన్స్ ఉంది. ఇకపై కూడా అదే కొనసాగిస్తామని ఈ కరీంనగర్ పుర ప్రజలకు, ఈ జిల్లా వాసులకు, ఈ తెలంగాణ ప్రజలందరికీ కూడా మా సేవలు డాక్టర్ గారు ఏ మందులు రాస్తే అది అందించి వాళ్ళ మన్ననలు పొందుతామని మీడియా పూర్వకంగా తెలియజేస్తుంది.
ప్రస్తుతం మనం కీర్తి మెడికల్ స్టోర్లో ఉన్నాము. ఈరోజు గ్రాండ్గా ఓపెన్ అయింది కదా Keerthi medical store twenty five branch. So ఇక్కడ ఫార్మసిస్టులు దాదాపు ఫైవ్ సిక్స్ మెంబర్స్ ఉన్నారు. నార్మల్గా మనం మెడికల్ స్టోర్స్లో చూసుకుంటే ఫార్మసిస్టులు ఎక్కువగా ఉండరు, ఉన్నా కూడా ఏదో బయట కొంచెం ఎక్స్పీరియన్స్ ఉండే వాళ్ళు ఏదో వస్తుంటారు కొంతమంది. బట్ ఇక్కడ ఫైవ్ సిక్స్ మెంబర్స్ ఫార్మసిస్టులు ఉన్నారు. మరి అడుగుదాం అసలు బయట వాళ్ళకి వీళ్ళకి ఏంటి డిఫరెంట్ అనే విషయాలు ఒకసారి క్లియర్గా తెలుసుకుందాం. నార్మల్గా బయట మెడికల్ షాప్లో ఫార్మసిస్టులు అనేది ఎక్కువగా ఉండరు కదరా, ఇక్కడ మీరు ఫైవ్ సిక్స్ మెంబర్స్ ఉన్నారు, అందరు కూడా లేడీస్ ఉన్నారు. సో ఏంట్రా వాళ్ళకి మీకు డిఫరెన్స్ ఏంటి, అసలు మీ క్వాలిఫికేషన్ ఏంటి, మీ వర్క్ ఏముంటుంది అసలు ఇక్కడ?
నమస్తే మేడం, నా పేరు శిరీష, నేను బీ ఫార్మసీ అయిపోయింది. అంటే మనకి మెడికల్ షాప్లో ఏంటంటే అక్కడ వాళ్ళకి మనకు ఒక సర్టిఫికేట్ అని ఉంటుంది. మనకి డ్రగ్స్ యాక్షన్ కానీ, దాని యొక్క మెకానిజం యాక్షన్ కానీ, మన డోసేజ్ కానీ ఏదున్నా మనం క్యాల్కులేట్ చేసుకుంటూ చేయ చెప్పొచ్చు అనమాట. అంటే అందులో ఫార్ములాస్, ఇప్పుడు ఒక రిలేటెడ్ ఫార్ములాస్ ఉన్న కొంచెం మనం డ్రగ్ అది బ్రాండ్ నేమ్ చేంజ్ అయినప్పటికీ మనం తీసి ఇవ్వడానికి కూడా అట్లా మనకి తెలిసి ఉంటుంది అన్నట్టు.
ఇప్పుడు మామూలు మెడికల్ షాప్స్లో చూస్తుంటాం కదా మనము, ఏదైనా వేరే మెడికల్ షాప్లలో పనిచేసి ఎక్స్పీరియన్స్గా ఉండే వాళ్ళు వచ్చి చేస్తుంటారు. సో మీ స్టడీ ఏంటమ్మా, మీరు ఇంకేం చేస్తారు?
బీ ఫార్మసీ అయిపోయింది.
మీరు ఎవరైనా నార్మల్గా ఇప్పుడు మెడిసిన్స్కి వస్తుంటారు డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా, మీరు ఏమైనా సజెస్ట్ చేయగలుగుతారా వాళ్ళకి మెడిసిన్
సజెస్ట్ అంటే ఇక ప్రిస్క్రిప్షన్ బట్టి వాళ్ళ మెడిసిన్ వాళ్ళకి మెయిన్గా ఏం చేస్తారంటే వాళ్ళ యొక్క ఏజ్ని వాళ్ళ యొక్క కన్సిడర్ చేసుకుంటాం.
కన్సిడర్ వాళ్ళకి ఎంత డోసేజ్ ఇవ్వాలి?
అట్లా ఎంత డోసేజ్ ఇవ్వాలి అనేసి దాన్ని బట్టి చూస్తాం.
నమస్తే అమ్మా, నీ పేర్రా?
నమస్తే మ్యామ్. శ్రీలత.
మామూలుగా శ్రీలత, మీ వర్క్ ఏముంటుందిరా ఇక్కడ యాక్చువల్?
మేము మెడిసిన్స్ అన్నీ అరేంజ్ చేసుకుంటాం. ఆల్ఫాబెట్ వైజ్ అరేంజ్ చేసుకొని కస్టమర్స్ వచ్చినప్పుడు మేము తీసి ఇవ్వడం మా వర్క్ అండి.
ఇంకేముంటుంది
ఎక్స్పైరీస్ తీసేస్తాం ముందే, త్రీ మంత్స్ ముందు ఎక్స్పైరీ తీసేస్తాం, డ్యామేజెస్ అన్నీ తీసేస్తాం ముందే. అరేంజ్మెంట్ చేసుకోవడము ఆల్ఫాబెట్ వైజ్ అదే ఉంటుంది మా వర్క్.
మామూలుగా? ఇప్పుడు మీరు అందరూ బీ ఫార్మసీ చేసిన వాళ్ళే. బయట నార్మల్ మెడికల్ షాప్లో పెద్దగా స్టడీ నాలెడ్జ్ ఏముండదు. ఏమంటే వాళ్ళు కొన్ని మెడికల్ షాప్స్లో వర్క్ చేసి వచ్చి చేస్తుంటారు. వాళ్ళకి మీకు డిఫరెన్స్ ఏంటంటే ఏం చెప్తారు? వాళ్ళకి తెలియకపోయినా కొంచెం మందులు అటు ఇటు ఇచ్చే ఛాన్స్ ఉంటుంది అక్కడ డెఫినెట్లీ. సో వాళ్ళకి మీకు డిఫరెంట్ అంటే ఏం చెప్తారు?
డిఫరెన్స్ అంటే మాకు కొంచెం మెడికల్ నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి డీప్గా వాటిని మేము స్టడీ చేయగలుగుతాం. వాటి mechanism of actions, reactions, side effects, contractions అన్నీ మేము కొంచెం అబ్జర్వ్ చేసి చేయగలుగుతాము. వాటికి ఆల్టర్నేట్ అయినా ఇవ్వగలం. సేమ్ వర్క్ చేసే మెడిసిన్ ఇంకొకటి ఏంటో కూడా మేము చెప్పగలం కదా, అవి చేయగలుగుతాం.
ఓకే, చూస్తున్నారు కదా, నార్మల్ బయట మెడికల్ షాప్స్లలో వాళ్ళు ఇంకేదైనా మెడికల్ షాప్లలో పనిచేసే ఎక్స్పీరియన్స్తో వచ్చి ఏదో చేస్తుంటారు. ఫార్మసిస్టులు అయితే ఉండరు. ఇలా బీ ఫార్మసీ చేసిన వాళ్ళు అయితే అసలు దొరకరు, తక్కువ ఉండేది. సో వీళ్ళు ఏంటంటే ఒకవేళ ఒక మెడిసిన్ ఒక కంపెనీ లేకపోయినా వాళ్ళు ఇంకొక మెడిసిన్ ఏదైనా కంపెనీని సజెస్ట్ చేసే అంత నాలెడ్జ్ ఉంటుంది వీళ్ళకి. అదేవిధంగా డోసేజెస్లో కానివ్వండి, ఏజ్ బట్టి కూడా వీళ్ళు కన్సిడర్ చేసి ఇవ్వగలిగే అంత ఉంటుందన్నమాట వీళ్ళకి. So that is the difference వేరే మెడికల్ షాప్స్కి కానివ్వండి, మన కీర్తి మెడికల్ షాప్స్కి కానివ్వండి. సో అది డిఫరెన్స్ అనమాట.
కరీంనగర్లో కీర్తి మెడికల్స్ మనం ఓపెన్ చేశామో లేదో ఇప్పుడే కస్టమర్ల తాకిడి ఎక్కువైపోయింది. రిబ్బన్ కటింగ్ చేయగానే చాలామంది కస్టమర్స్ వస్తున్నారు, తమకు కావాల్సినటువంటి మందులు తీసుకుని వెళ్తున్నారు. ప్రస్తుతం నాతో కొంతమంది కస్టమర్స్ ఉన్నారు. నమస్కారం సార్, ఎక్కడ మీరు?
నమస్తే సార్, చంద్రపురి కాలనీ.
ఓకే, ఎక్కడైనా?
చంద్రపురి కాలనీ, కరీంనగర్ ఒకటో డివిజన్ మాది. కీర్తి మెడికల్ షాప్ అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నది, విశాలంగా ఉన్నది. కస్టమర్లు కూడా వస్తే కూడా ఆగేటట్టు లేకుంటున్నది, విశాలంగా ఉన్నది. సర్వీస్ కూడా బాగున్నది, అన్ని విషయాలు కూడా బాగానే ఉన్నది. ఎక్కడ దొరకని మందులు కూడా ఇక్కడ దొరికే అవైలబుల్గా కనబడతా ఉన్నది. అన్ని విధాలు అయితే చాలా బాగుంది. ఈ ఈడికి ఈడ ఈడికి వచ్చిన మనుషులు వేరే కాడికి పోవడానికి వీలు లేకుంటున్నది.
మొత్తం అన్ని ఇక్కడే దొరుకుతాయి.
అన్ని అన్ని ఇక్కడనే దొరుకుతూ ఉన్నాయి. అంతా చాలా బాగున్నది.
ఓకే,
ఇంతవరకు అయితే మాకు చాలా సంతోషంగా ఉన్నది, చాలా పెద్దగా ఉన్నది.
ఓకే, మీరు చెప్పండి అమ్మా, అక్కడ వెళ్తే మెడికల్ షాప్కి ఇరుకు ఇరుకు ఉంటుంది, మనం అక్కడ ఉండాలంటే చాలా ఇబ్బంది ఉంటుంది. చాలా విశాలంగా ఉంది, చాలా మంది సిబ్బంది కూడా ఉన్నారు. అంటే లేట్ కాకుండా ఫటాఫట్ ఇవ్వడానికి ఎట్లా అనిపిస్తుంది? లోపల రాగానే మీకు కావాల్సిన మందు తీసుకున్న వెంటనే తొందర ఇచ్చేసారు కదా, ఎట్లా అనిపిస్తుంది? మెడిసిన్లు కూడా అన్ని రకాల మెడిసిన్లు కూడా ఉన్నాయి, ఎలాంటి బ్రాండ్ కావాలనుకుంటే ఇక్కడే దొరుకుతాయి అన్ని కూడా. ఎట్లా అనిపిస్తుంది?
బాగుంది సార్, ఇక్కడ బాగుంది, విశాలంగా ఉంది. ఎక్కడ దొరకని మందులు కూడా ఇక్కడ దొరికే అవకాశం ఉన్నది. విశాలంగా ఉంది ఈ మెడికల్, కీర్తి మెడికల్ అంటే బాగుంది సార్, మాకు బాగా నచ్చింది సార్. అన్నీ దొరికే అవకాశం ఉంది. మేము కూడా అందరూ బాగుంది ఇక్కడ అన్నిటికీ.
సర్వీస్ కూడా బాగున్నది, కస్టమర్ కూడా టకాటకా చెల్లిపోతూ ఉంటాను. కస్టమర్ దగ్గర ఏం ఇబ్బంది లేదు. అందరి సర్వీస్ చేయడానికి మనకు సప్లై ఇచ్చే వరకు కూడా తొందరగా ఇస్తూ ఉన్నారు. ఏమి ఇబ్బంది లేదు, పీస్ఫుల్గా ఉన్నది.
Good morning everyone. Keerthi medical opening వచ్చాము. అంబియన్స్ బాగుంది, స్టాక్ కూడా బాగుంది, సర్వీస్ కూడా బాగున్నాయి అనుకుంటున్నాము. డిస్కౌంట్ కూడా ఎక్కువ ఇవ్వాలని కోరుకుంటున్నాము. All the best for Keerthi medical. Suman T V వాళ్ళు మీడియా పార్ట్నర్ ఉన్నారు. సుమన్ టీవీ వాళ్ళ తరపున దీనికి బాగా పబ్లిసిటీ అవుతుంది. సుమన్ టీవీ వాళ్ళు దీంతో పాటు అందరికీ మీడియా పార్ట్నర్ కావాలని సుమన్ టీవీకి మనసారా కోరుకుంటున్నాం.
కీర్తి మెడికల్స్కి ఆల్ the best అండి.
సో చూసారు కదా, మొత్తానికి ఇది కీర్తి మెడికల్ స్టోర్స్ ఈరోజు కరీంనగర్లో ఘనంగా ప్రారంభించబడింది. సో అన్ని రకాల మెడిసిన్స్ ఇక్కడ అతి తక్కువ ధరలకి హోల్సేల్ ప్రైజెస్లో ఇక్కడ లభిస్తాయి. సో డెఫినెట్లీ ఉమ్మడి కరీంనగర్ ప్రాంత ప్రజలు కానివ్వండి, కరీంనగర్ ప్రజలు కానివ్వండి, తప్పకుండా ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కెమెరా పర్సన్ ప్రవీణ్తో లావణ్యారెడ్డి, SumanTV karimnagar.